ముందుగా భారతదేశంలో ప్రతి ఒక్క ప్రజలకంటూ కూడా మన భారతీయ జనతా పార్టీ తరఫున, అలాగే ఈ బీజేపీ కార్యకర్త బాలవినయ్ తరఫున అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేసుకున్న మిత్రులారా, నా పేరు bjp bala Vinay, మా తణుకు నియోజకవర్గం. ఈరోజు కార్యక్రమం మా భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు ఒకరైనటువంటి మన ఎంతో గొప్ప వ్యక్తి, మహోన్నతమైన వ్యక్తి అయినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిది నూట ఎనిమిదవ జన్మదిన శుభ ఈ రోజున తణుకు నియోజకవర్గంలో తణుకు పట్టణంలో ఆయన పుట్టినరోజు వేడుకలో భాగంగా ఈ రోజున అక్కడక్కడ మొక్కలు నాటడం, అలాగే ఆయనకి ఘననివాళులు అర్పించడం జరిగింది. మిత్రులారా, ఈ రోజున భారతదేశంలో ప్రజలందరినీ కూడా మీ అందరినీ నేను కోరుకునేది ఒకటే, భారతదేశాన్ని అన్ని కులాలని, అన్ని మతాలని, అన్ని ప్రాంతాలను, అలాగే వివిధ కళలను అన్నింటిలో కూడా ఎప్పుడూ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి అందరూ బాగుండాలి, దేశం బాగుండాలి, ముందుగా హైందవత్వం బాగుండాలని కోరుకునే పార్టీ ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది మన బీజేపీ పార్టీ. కాబట్టి ప్రజలందరూ కూడా బీజేపీ పార్టీ మద్దతుగా నిలబడండి. Double eight double zero double zero two nine triple four నెంబర్కి missed call ఇవ్వండి. సభ్యత్వం పొందడంతో మీరు మోడీ గారికి, బీజేపీ పార్టీకి, అలాగే భారతదేశ అభివృద్ధికి మద్దతుగా నిలబడండి. జై బీజేపీ, జై మోడీజీ. మరొకసారి మా గొప్ప నాయకులు, దేశ నాయకులు మన నాయకుడికి ఈరోజు ఆయన ధన్యవాదాలు అర్పిస్తూ మీ బీజేపీ బాలవినయ్.